Hello guys, welcome back to our channel Kadapa Kaaram. ఈరోజు మనం ఈ వీడియోలో సంవత్సరాల తరబడి నిల్వ ఉండే పండుమిర్చి పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా గ్లాస్ జార్స్లో వేసుకొని పెట్టుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. మామూలు ప్లాస్టిక్లో అయినా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకే, ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తూ ఉంటే please like, share and subscribe to our channel Kadapa Kaaram. Okay, let's get into the video. First దీనికోసము ఇలా పండిన పచ్చిమిర్చిని తీసుకోవాలండి. ఇలా వీటిని బాగా వాటర్తో వాష్ చేసిన తర్వాత వీటిని కొంచెం డ్రై చేయాలి, అస్సలు చెమ్మ లేకుండా. తేమ ఏమైనా ఉంటే కొంచెం చెడిపోతుంది. అందుకు ఇలా బాగా టవల్తో కానీ ఏదైనా మంచి ఉతికిన క్లాత్తో తుడుచుకొని ఇలా పెట్టుకోవాలి, కొంచెం డ్రై చేసేసి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో చింతపండును వేసుకోవాలి. ఈ చింతపండు ఫర్ ఎగ్జాంపుల్ మనం వన్ కేజీ మిర్చి తీసుకున్నామంటే అందులో కాల్ కేజీ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీలో సాల్ట్ని కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని ఇలా మిక్సీ పట్టుకోవాలి. నార్మల్గా అయితే మిర్చితో పాటు వేయచ్చు, మొత్తం బాగా కలసదు కాబట్టి ఇలా ఫస్టే సాల్ట్ అండ్ చింతపండుని మిక్సీ పట్టుకుంటే ఇలా పౌడర్ లాగా వస్తుంది. అప్పుడు బాగా పచ్చడిలోకి మొత్తం మిక్స్ అయిపోతుంది. సో ఇలా ఫస్టే ఇలా పట్టేసుకుందాము. ఇందులో నెక్స్ట్ పండు మిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకుందామండి. మొత్తమైనా వేయచ్చు, ఇలా తుంచి వేస్తే బాగా మెత్తగా మెదుగుతుందని మొత్తం ఇలా తుంచుకున్నాను. ఇవన్నీ ఇందులో వేసేసి మీకు మొత్తం ఒకేసారి పట్టకపోతే హాఫ్ హాఫ్ అయినా మిక్సీ పట్టుకొని తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. దీంతో పాటు కాస్త పసుపు వేసేసి దీన్ని బాగా మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా వచ్చేసింది. దీన్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మీరు ఎక్కువ గ్రైండ్ చేసి ఇంకా థిక్ పేస్ట్ లాగా చేసుకోవద్దు, కొంచెం బరక బరకగా ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. ఇలానే ఇంకా ఒక జార్లోకి తీసేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని పోపు పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చండి. నేను చేసింది కొంచెం తక్కువనే కాబట్టి దీని అంతటికీ కూడా పోపు పెడుతున్నాను. ఇలా ఒక బౌల్ ఆఫ్ మనం చింతపండు ఎంత తీసుకుంటామో అదే క్వాంటిటీలో ఆయిల్ కూడా తీసేసుకొని ఆవాలు, ఉద్దిబేడలు, శనగబేడలు వేసేసి బాగా వేయించాలి. ఇందులో మీరు బాగా కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదండి ఇందులో. ఇవి లో ఫ్లేమ్ మీద బాగా వేయించాలి, బాగా కొంచెం మెరూన్ కలర్ వచ్చేలాగా. ఇలా వేగిన ఇందులో మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి మొత్తం వేసేయాలి. ఇది ఆయిల్లో బాగా కలిసేలాగా నిదానంగా మొత్తం అంతా కలుపుకోవాలి. కాసేపు minimum three to four minutes అలా కలపండి. ఇలా నీట్గా కలిసిన తర్వాత ఆయిల్లో నెక్స్ట్ వేయించిన మెంతులు ఆవాల పొడి వేసేసి దీన్ని కూడా పచ్చడిలో బాగా కలిసేలాగా మొత్తం చిన్నగా కలిపేసుకోవాలండి. ఇలా ఒక టూ మినిట్స్ బాగా నూనె సపరేట్ అయ్యేలాగా వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మీరు స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. మినిమం వన్ ఇయర్ ఉంటుంది. ఇలా గ్లాస్ జార్లో కానీ ఏదైనా ఒక జార్లో పెట్టేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఏం పెట్టనవసరం లేదు, నార్మల్గా పెట్టుకుంటే సరిపోతుంది. మీకు డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe to our channel Kadapa Karam. Thank you for watching.